హలో అండి, అందరికీ నమస్తే. AMAZON లో బుక్ చేసిన డబ్బాలు అనమాట అవి. వంటింట్లో డబ్బాలు పాతగా అయిపోతే చాలా సంవత్సరాల నుంచి ఉండటం వల్ల అవన్నీ మార్చేసి కొత్త డబ్బాలు పెట్టామండి. ఎలా ఉన్నాయి చూపిస్తాను. నేను వాడినవన్నీ కూడా పాత డబ్బాలు, మా అమ్మ వాడినవి అవన్నీ రంగురంగుల డబ్బాలు, తెల్లవి, స్టీల్ అవి ఉన్నాయి. అవన్నీ తీసేసి ఇవి కొన్నాను అనమాట. చూడండి, 6 డబ్బాలు అన్నమాట. బాక్స్లో మొత్తం 6 4 24 డబ్బాలు ఉన్నాయి. పెద్దవి, చిన్నవి, దానికన్నా చిన్నది, ఇంకా చిన్నది, అలాగనమాట. చాలా బాగున్నాయండి డబ్బాలు మాత్రం. మొత్తం ఈ డబ్బాలన్నీ కలిపి 650 రూపాయలు అనమాట. మిల్టన్ కంపెనీ వాళ్ళది. మిల్టన్ కంపెనీ అంటే బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది మిల్టన్ కంపెనీ అయితే మాత్రం. కలర్ కూడా మంచిగా వచ్చింది. డబ్బా కూడా చాలా బాగుందండి. చక్కగా ఇలాంటి డబ్బాలు అయితే వాడుకోవచ్చు, ప్లాస్టిక్ మాత్రం. చూడండి ఎలా ఉందో, మంచి కలరు, డిజైన్ కూడా చక్కగా ఉందన్నమాట. మనం దీంట్లో ఏం వేసినా కూడా చక్కగా కనబడుతూ ఉంటాయి. నేను వాడే అయితే మాత్రం కొంచెం నిండి స్టీల్ ఇవి అవి ఉండటం వల్ల దానిలో ఏమున్నాయో కూడా తెలియట్లేదు. ప్రతిదీ చూసుకోవాల్సి వస్తుంది మూత తీసి. అందుకని ఈ డబ్బాలు పెట్టామన్నమాట. చూడండి డబ్బాలన్నీ చక్కగా మెరూన్ కలర్ మూత వచ్చి చక్కగా అంచులు వైపు కూడా చక్కగా డిజైన్లో చక్కగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, కొంచెం గట్టిగా ఉంది డబ్బా కూడా. మరుంది మూతకి, ఇంకా ఎయిర్ టైట్, గాలి కూడా పోదు, ఇంకా పాడవు ఏమీను. చూసారా ఎలా ఉంది? 4 డబ్బాలు వచ్చినాయండి. ఒక్కో దాంట్లో పెద్ద డబ్బా అనమాట. అది కిలోన్నర పడుతుంది పెద్దది. చూడ కూడా చాలా అందంగా ఉన్నాయండి డబ్బాలు. ఇదేమో అరకిలో డబ్బా, ఇది కిలో డబ్బా అండి. అదేమో పెద్దదేమో కిలోన్నర, ఇదేమో కిలో, ఆ చిన్నదేమో అరకిలో డబ్బా. సైజుల వారీగా వచ్చినాయి, చాలా బాగున్నాయండి. ఈ చిన్న డబ్బా ఉంది కదా, ఇది పావు కిలో డబ్బా. మనం చక్కగా కారాలు పోసుకున్న కిలో ప్యాకెట్లు, 2 కిలోల ప్యాకెట్లు తెచ్చుకున్న అలా చక్కగా అన్నిట్లో సర్ది పెట్టుకుని పోసేసుకోవచ్చు. 24 డబ్బాలు కదా, చక్కగా సరిపోతాయి అన్నమాట. చక్కగా మనం అన్నీ పెట్టుకోవచ్చు, చక్కగా ఉంటే కనబడతాయని చెప్పి కొన్నాను అనమాట. చూడండి, మిల్టన్ కంపెనీది.
చూసారా, ఎయిర్ టైట్ అంట, బాగా మరలాగా ఉంది. BPA free ఇచ్చాడు దీనికి. ఫుడ్ గ్రేడ్ అంట, మనం వాడుకోవచ్చు అని కూడా చక్కగా దీనికి చెప్పారనమాట. మనం చక్కగా దీన్ని వాడుకోవచ్చు అంటే నేను వాటిని సర్దేశాను. అలా ఉన్నాయి చక్కగా చూడటానికి కనబడుతుంది, లోపల ఏమున్నాయి కూడా చక్కగా కనబడతాయి అనమాట. ఇలాంటి డబ్బాలో పెట్టుకుంటే నేను పాత డబ్బాలన్నీ తీసేసి ఇవి పెట్టామన్నమాట. ఇప్పుడు కొంచెం బాగుంది, చక్కగా అన్నీ కనబడుతూ ఉన్నాయి. చూసారా, చూడటానికి కూడా అందంగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. మీకు నచ్చితే మీ ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి. మిల్టన్ కంపెనీ చాలా బాగుంది. చూడండి, చిన్న చిన్న వాటిలో చక్కగా అవన్నీ పోసాను. అవిసె గింజలు పోసానండి, కూరలో వేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ కూడా కిలో డబ్బాలు. పైన ఏమో చింతపండు అవన్నీ పెట్టిన అవి అరకిలో డబ్బాలు. మనం ఏ కొలత తెచ్చుకున్నా సరిపోతాయండి. ఇవేం పెద్ద డబ్బాలు ఫస్ట్ అనమాట. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వలు అవన్నీ బిస్కెట్లు కూడా దానిలో పోసాను. ఇంకా గాలి కూడా పోదు, అంత గట్టిగా ఉంటుంది అనమాట. గోధుమ పిండి అవన్నీ పోసేసి ఇలాగ మనం నిల్వ పెట్టుకోవచ్చు. చూసారా, వీడియో నచ్చిందా? మా డబ్బాలు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేయండి. ఈ డబ్బాలు బాగుంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఓకే అండి, బాయ్.